అప్పుడే పుట్టిన బిడ్డతో ఒక స్వీట్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ అల్లుడు రెడీగా ఉన్నాడు, ఇంకా నువ్వు కూతుర్నే రెడీ చేయాల్సి ఉంది అంటూ నిహారిక పెట్టిన పోస్ట్తో ఇంకా రెండవ పెళ్లిపై చెప్పకనే చెప్పేసింది అంటూ నెటిజన్స్ ఆసక్తికరమైన కామెంట్స్. అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి తను ఎంతోమందికి ప్రెగ్నెన్సీ లేడీస్కి సహాయం అందిస్తూ కనిపిస్తుంది. తనకు వీలైనంత వరకు సహాయంతో పాటు ఎన్నో విలువైన టిప్స్ని అందిస్తూ కనిపిస్తుంది. ఇలా లావణ్య త్రిపాఠి ప్రస్తుతం పర్సనల్ లైఫ్లో బిజీగా గడిపేస్తుంది సేవా కార్యక్రమాల ద్వారా. అలాగే మరొక వైపు నిహారిక కొణిదెల విడాకుల తర్వాత లైఫ్ ఫెయిల్యూర్ కాదు, సక్సెస్ లైఫ్ ఎలా ఉంటుందో చూపిస్తాను అంటూ ప్రొడ్యూసర్గా కమిటీ కుర్రాళ్ళు బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో తను మరో సినిమా కూడా తెరకెక్కిస్తూ మళ్ళీ మన అందరి ముందుకు వచ్చేస్తుంది ప్రొడ్యూసర్గా నిహారిక. ఇంకా వీలైనంత వరకు కాలక్షేపం చేసేందుకు ఇంటిలోనే సమయాన్ని గడుపుతూ ఉంటుందంట. ఈ భాగంగానే తను ఒక స్వీట్ పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. అప్పుడే పుట్టిన బిడ్డతో ఒక స్వీట్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడంతో నిహారిక కొణిదెలకి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్స్. ఆ బేబీ ఎవరిది? ఇంతకీ లావణ్య త్రిపాఠి డెలివరీ అయిపోయిందా? ఈ విషయాన్ని ఎందుకు దాచిపెడుతున్నాం? చెప్తే నీకేమొస్తుంది, చెప్పకపోతే నీకేమొస్తుంది అంటూ ఈ విధంగా అయితే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్స్ సోషల్ మీడియా వేదికగా నిహారిక కొణిదెలకి. మరి నిజంగానే లావణ్య త్రిపాఠి డెలివరీ అయ్యిందో మీద చూడాల్సింది. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.